నమః. ఓం దినేత్రాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం పిస్తాప్రబంధనాయ నమః. తారక సంహారాయ నమః. రక్షాఫలవిద్దాయ నమః.
పర్యాటక ప్రాంతమైన అరకులోయ ఎల్లారమ్మ తల్లి దేవాలయంలో శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య వేడుకలకు అరకులోయ పరిసర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి చేరుకుని సుబ్రహ్మణ్య స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. స్వామివారికి జరిగిన కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భక్తులు పాల్గొని కళ్యాణోత్సవాన్ని తిలకించారు. అలాగే మధ్యాహ్నం దేవాలయం వద్ద అరకులోయ పట్టణానికి చెందిన వైద్యులు శ్రీరాములు, అమూల్య దంపతులు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. దీని అనంతరం ఎండపల్లివలస గ్రామంలో యున్నా నవజీవన్ ట్రస్ట్ అనాథాశరణాలయంలో ఉన్న 79 మంది పిల్లలకు స్వామివారి ప్రసాదాన్ని ఎల్లారమ్మ తల్లి భక్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దానప్పలనాయుడు, పైడిరాజు, అనురాధ, నారాయణ, సింహాచలం, వెంకటప్పారావు, గోవిందమ్మ, చిరంజీవి మాస్టర్, రేణుక, మోహన్, అన్నపూర్ణ, గంగ పాల్గొన్నారు.